హాయ్ అండి, అందరికీ నమస్కారం. Naa vanta mee inta ఛానల్కి స్వాగతం అండి. కరాచీ బిస్కెట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పులోనికి బటర్ని తీసుకొని దాన్ని బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్లో బటర్ మొత్తం కరిగిపోవాలండి. అలాగే ఇప్పుడు రెండు కప్పుల మైదా పిండిని తీసుకుంటున్నానండి. అలాగే అరకప్పు బేకింగ్ పౌడర్ని తీసుకుంటున్నానండి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్ కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నానండి. కస్టర్డ్ పౌడరు డెఫినెట్గా వేయాలండి, దీన్ని మాత్రం స్కిప్ చేయొద్దు. తర్వాత రెండు స్పూన్ల టూటీ ఫ్రూటీల్ని వేసుకుంటున్నానండి. ఇవి వేయటం వల్ల biscuits చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే రెండు స్పూన్ల జీడిపప్పునండి చిన్న చిన్న ముక్కలుగా చేసి నేను వేసుకుంటున్నాను. ఇవి కూడా biscuits తినేటప్పుడు చాలా టేస్ట్గా అనిపిస్తూ ఉంటాయండి. అలాగే చిటికెడు ఉప్పు వేసుకుంటున్నానండి టేస్ట్ కోసం. వీటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ ఏం అవసరం ఉండదు. ఒకవేళ మీకు వాటర్ అవసరమైతే కొద్దిగా ఒక స్పూన్ వేసుకొని ఇగోండి ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. తర్వాత ఈ చపాతీ ముద్దలా కలుపుకునే దాన్ని ఒక పాలిథిన్ కవర్ ఏదైనా తీసుకొని దానిపైన ఇలా కొంచెం కొంచెం తీసుకొని దీన్ని మంచిగా స్క్వేర్ షేప్లో అండి, చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్క్వేర్ షేప్లోకి తీసుకొని రావాలి. తర్వాత దీన్ని ఇలా ఈ పేపర్తో ఈ కవర్తో రోల్ చేసుకోవాలండి. రోల్ చేసుకున్న తర్వాత రెండు సైడ్లు కూడా క్లిప్తోని ఇలా మనం క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకొని దీన్ని మనము ఫ్రీజర్లోన ఒక అరగంట సేపు ఉంచాలండి. తర్వాత నైఫ్తోని ఈక్వల్గా అన్నీ కూడా ఈక్వల్ సైజులోన మనం ఇగోండి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ లెంత్లోన ఇలా ఈక్వల్గా మనం కట్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయో, అన్నీ కూడా ఈక్వల్గా కట్ చేసుకోండి. నేను ఇక్కడ అన్నీ ఒకే కప్పుతోనే తీసుకున్నానండి, బటర్, షుగర్ అండ్ మైదా. మీరు కూడా అలానే తీసుకోండి. తర్వాత ఓవెన్ ట్రే తీసుకొని జస్ట్ ఆయిల్ అలా అప్లై చేసుకోవాలండి. ఈ బిస్కెట్ని ఇలా కొద్ది కొద్దిగా గ్యాప్ ఇస్తూ అరేంజ్ చేసుకోవాలండి. గ్యాప్ మాత్రం డెఫినెట్గా ఇవ్వాలండి, లేదా అవి ఒకదానికొకటి బేక్ అయ్యే టైంలో అతుక్కుపోతాయండి. అలాగే నేను కుక్కర్లో కూడా పెడుతున్నానండి. మీ దగ్గర ఓవెన్ లేకపోయినా పర్లేదు, మీరు కుక్కర్లోనైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని నేను వన్ ఎయిటీ డిగ్రీ దగ్గర థర్టీ మినిట్స్ బేక్ చేస్తున్నానండి. ఇగోండి ఇక్కడ కుక్కర్లో కూడా పెడుతున్నాను చూడండి.
థర్టీ మినిట్స్ తర్వాత చూడండి, ఇవి జస్ట్ అలా ఒకదానికొకటి అతుక్కున్నట్టుంటాయి. జస్ట్ మనం నైఫ్తో అలా కట్ చేస్తే చాలండి, కరాచీ బిస్కెట్లు రెడీ అయిపోయినట్టే. ఇగోండి, ఇవి కుక్కర్లోనివండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి పెట్టుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. పిల్లలు వీటిని చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలకు కూడా ఇవంటే చాలా ఇష్టం. చూడండి ఎంత క్రిస్పీగా ఎంతగా భలే వచ్చాయి కదా. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.